హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి కోడి లివర్ గ్రేవీ కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సండే అంటే చికెన్ మటన్ ఏదైనా ఒకటి ఉండవలసిందే కదా. మాకైతే ఈరోజు కోడి లివర్ కర్రీ అయితే చేసుకున్నాము. చాలా టేస్టీగా అయితే వచ్చింది. చూడండి, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. ఇంకా ఇది గ్రేవీ చూడండి, గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ గ్రేవీతో మనము ఈ కర్రీని బగారా రైస్ రైస్ ఇంకా చపాతీ పూరీల్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇంకా మరి ఈ కర్రీని మనము ఇప్పుడు తయారు చేసే విధానాన్ని మన ఛానల్లో చూసేద్దాం. అలాగే మన ఛానల్లో కోడి లివర్ కూడా ఫ్రై చేసి పెట్టినాము, చూడని వారు ఎవరైనా ఉంటే చూసేయండి. అలాగే ఈ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మరి దీని తయారీకి కావాల్సినది చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ కోడి లివర్ తీసుకున్నా. అలాగే ఒక ఆనియన్స్ పెద్ద సైజు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక టమాటా పెద్ద సైజుది తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఒక ఐదు పచ్చిమిర్చిని తీసుకున్నా. అలాగే ఒక రబ్బ కరివేపాకుని తీసుకుని అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నా. చూడండి, మనం ముందుగా కోడి లివర్ని తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడుక్కుని వేడి వాటర్లో కొద్దిసేపు సాల్ట్ వేసి కొద్దిసేపు ఉంచేసేయాలి. అంటే ఒక పావు గంట నానబెట్టేసేయాలి. ఏమన్నా అన్వాంటెడ్ ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు మనం తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వీటెక్కిన ఆయిల్ వీటెక్కిన తర్వాత మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ కోడి లివర్స్ని వేసుకుని చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా వేపుతున్నప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ కోడి లివర్ గ్రేవీ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేపించుకున్న తర్వాత ఇవన్నీ తీసి మళ్ళీ ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనము సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కొత్తిమీరని, కరివేపాకుని వేసుకోవాలి. చూడండి, నేను ఆఫ్ అయితే వేసుకుంటున్నా, కొద్దిగా గార్నిష్కి పక్కన పెట్టేసుకున్నా. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం పేస్టు కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకుని ఆనియన్స్ని బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి.
ఇప్పుడు మనకి ఆనియన్స్ ఇంకా అల్లం పేస్ట్ ఈక్వల్గా కలిసిపోయేటట్టు అంతా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా బాగా వేపించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కోడి లివర్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకోవాలి. చూడండి, అన్నీ కలిపి బాగా ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకోవాలి మనము. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా కారం సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. స్పైసీ ఎక్కువ కావాలనే వారు ఎక్కువ వేసుకోవచ్చు. నేను గరం మసాలా కూడా కొద్దిగానే వేసిన. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటాను కూడా వేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం ఇలా కుక్కర్లో చేయడం వల్ల తొందరగా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే కూర అనేది రెడీ అయిపోతుంది. ఈ కందనకాయలు ఉంటాయి కదా కోడి లివర్తో పాటు, ఇవి ఉడకడానికి టైం పడుతుంది మామూలు గిన్నెలో అయితే. ఇలా కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. చూడండి, ఇలా నేను కొంచెం వేసేనన్న పేరుకి కొంచెం వాటర్ వేస్తున్నా. మనకి కుక్కర్లో ఎక్కువ వాటర్ పట్టదు కదా, అందుకనే కొద్దిగా చూడండి ఒక పావు కప్పు వాటర్ అనేది వేసి ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాతే మూత తీసుకోవాలి. ఇప్పుడు నేను మూత తీసి చూసాను, చూడండి ఇప్పుడు చూపిస్తున్నా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. దీన్ని మనం కుక్కర్లో రెడీ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, వాటర్ కూడా ఎక్కువ పట్టదు, సమయం కూడా చాలా తక్కువ. మరి ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి వేరొక దాంట్లోకి తీసుకుని. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ మీకు ఇష్టమైతే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.